Amazing, it's very amazing. Hello ladies and gentlemen, boys and girls, ఎలా ఉన్నారు అందరూ? సో చాలా రోజులతో అయితే నా బేబీని అయితే బయటికి తీసిన. మీకు తెలిసిందే కదా, ఇన్స్టాగ్రామ్లో రీల్స్ అయితే పోస్ట్ చేస్తున్నా. So thanks for supporting me. And యూట్యూబ్లో కూడా అదే సపోర్ట్ వస్తుందని ఆశిస్తూ ఇప్పుడు ఎటు వెళ్తున్నా అంటే గాలికి బిర్యానీ పోతున్నా, బోరు కొడుతుంది ఇంట్లో అని. అండ్ ఏప్రిల్ కదా, సో ఏప్రిల్ ఫుల్ అయిపోయినా నేను కూడా చాలా రోజుల నుంచి. పైసలు లేవు బాయ్, పెట్రోల్ పైసలు లేవు బాయ్, ఇంట్లో ఏం లేవు, మొత్తం అవకాశం బయటికి నడుస్తుంది ప్రస్తుతం అయితే. అండ్ ఒక క్రేజీ థింగ్ ఏంటంటే, నేను ఇన్స్టాగ్రామ్లో ఆస్క్ మీ క్వశ్చన్ అని ఏదైతే పెడతానో దాంట్లో కొంతమంది అడుగుతారు గర్ల్ ఫ్రెండ్ ఎలా ఉంది, గర్ల్ ఫ్రెండ్స్ ఎలా ఉన్నారా అని అడుగుతారు. సో గర్ల్ ఫ్రెండ్స్ని నేను చాలా అవాయిడ్ చేస్తాను, ఎందుకంటే నా లైఫ్ మోటో బ్లాగింగ్ లైఫ్ కాబట్టి I don't have any interest in girls. అది మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్. అదే ఆ అంట అడుగు ఆ అంట. అండ్ మళ్ళీ ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నా అండ్ చాలా దరిద్రంగా కూడా ఉన్నా. ఎందుకంటే నాకు ఒకటి అనిపిస్తుంది, జిందగీలో అన్ని కష్టాలు నా ఇంటనే ఉన్నాయని అనిపిస్తుంది, ఎందుకో తెలియదు. ఖాళీ ఇచ్చి పడేసిండు కారు గంట ఎవడో. అండ్ మనం చుంకుంటా రోడ్లో దూసుకుంటా పోతున్నాం మనం. ఆ ముందర మామూలు అండ్ చాలా రోజుల తర్వాత రియాక్షన్స్ అయితే చాలా దరిద్రంగా వస్తలేవు, కానీ డేంజర్గా వస్తున్నాయి. అండ్ మా శైలిగాన్ని ఎక్కించుకొని మరీ దారుణంగా కొడుతున్నా. అండ్ మీకు చెప్పడం మర్చిపోయినా, మా ఓన్కి యాక్సిడెంట్ అయింది. అప్పటి నుంచి చాలా రోజులు అయింది బండి కాక. అండ్ మా ఓన్ బుల్లెట్ అయితే మొత్తం సత్యానాశ అయిపోయింది, చాలా బాధ అనిపించింది. ఇక పిఎస్ పోయినాం, కేసు గీస్ అయింది, కథ కథ అయిపోయింది మా వాంది. అండ్ ఇప్పుడైతే మంచిగా ఉండవు. అండ్ కాలేజ్కి పోయి ఫీజు కట్టాలి, ఫీజు కట్టనీకి పోతున్నా. అంటే నేను కడతలే, వాళ్ళ డాడీ డబ్బులు ఇస్తే కట్టనీకి పోతున్నా అంతే. అది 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 రియాక్షన్ అంటే అది.
ఎందుకంటే I think 15 to 20 days అయింది అనుకుంటా నేను మా క్యాంపస్ నుంచి బయటికి అసలు బండి తీసుకురాక. అండ్ చాలామంది అడుగుతారు, అన్న బండి ఏమైందన్నా, అన్న బండి ఏమైందన్నా అని. బండి ఏడుకోలేదు, బండి ఈడనే ఉంది. కానీ ఈ ఇట్లాంటి వాడు జిందగీలో ఒకడు ఉంటాడు. ఊరి నీ ప్రభు, హే ప్రభు, హే హరిరామ్ కృష్ణ జగన్నాథం ప్రేమానంద్, ఏ క్యా హువా, తాళం మే పానీ ఆ గయా. ఇట్లాంటి వాడు నిజంగా జిందగీలో ఒక్కడు ఉండాలి మా అక్కికి. అండ్ మంచిగా ఫ్యూల్ స్టాప్ వేసుకొని శివశివాని కాలేజ్ అయితే పోయేసి జర పోరీలను గిరీలను గెలికే చూద్దాం. పటాయించుడు కదా, జస్ట్ గెలకాలి అంతే. పటాయించి ఆ నెత్తి నొప్పి నెత్తి మీద పెట్టుకోవాలని నాకు అస్సలు లేదు. అరే where is my power petrol man? Power petrol చూడు. అంటే నాకు దీంట్లో ఏమో గుచ్చుకుంటుంది, కానీ చూస్తే మళ్ళీ ఏం లేదు. నేను అమ్మంది ఇంకా. అండ్ కరువు కాలంతో నేను ఎన్ని ఓ దీంట్లో చూసిరు కదా, రాళ్ళు ఉన్నాయి, రాళ్ళు రప్పాలు ఉన్నాయి దీంట్లో. అండ్ నాది కరువు కాలం నడుస్తుంది కాబట్టి మనం ఇప్పుడు దీంట్లో 300 పెట్రోల్ 200 పెట్రోల్ కొట్టుకొని తిరిగేసి వస్తా. ఆబ్వియస్లీ గైస్ మీకు తెలిసిందే, చిన్న చిన్న లైక్ చిన్న ఇక్కడ దగ్గర దగ్గర 5 kilometers 10 kilometers 15 kilometers దానికి ఫుల్ ట్యాంక్ ఏం కొట్టాను. అదే నేను లాంగ్ పోతే బరాబర్ ఫుల్ ట్యాంక్ కొడతాను, మీకు తెలిసిందే. సో నాకు చెప్పిన అవసరం లేదని నాకు అర్థమైపోయింది ఆల్రెడీ. అండ్ మనమైతే ఇప్పుడు వాటర్ ట్యాంక్ కాడ ఉన్నాం. మామూలు అయితే ముందరలో ఉన్నారు. నా బండి సైలెంట్ చేసేసిన నేనైతే ముందే, ఎందుకంటే మనం బాగా ఆలోచించుకొని మరీ పెట్టుకుంటాము. ఇగ్గో ఇగ్గో ఇట్లుంటుంది. ఇది మా క్యాంపస్ వెహికల్ ఇది. ఆ లోపల మా అంకుల్ కూర్చుండు. అండ్ మనం మామలకు తెలియకుండా మెల్లగా వెళ్ళిపోవాలి, ఎందుకంటే రీసెంట్లీ మా దోజాన్ బుల్లెట్కి మోడిఫికేషన్ ఎగ్జాస్ట్ ఉంటే పట్టేసుకుర్రు. అండ్ ఇంకో క్రేజీ థింగ్ అంటే మా శైలు గీటనే పడ్డాడు. గో గో గిట్ల వచ్చి గుద్దదెంగి ఇంకా నాది సుల్లి లాంజోడక అమ్మడో లాంజోడక గట్లొచ్చి మా శైలాన్ని గుద్దేసిండు ఒకడు. వాడు డాక్టర్ అంట, వాడిని గుద్ద దెంగేస్తామండి మేమైతే. అట్లుంటుంది మనతోటి. మనతో దోస్తాన్ని చేస్తే ఇంకా వేరే లెవెల్ ఉంటుంది. అండ్ రీసెంట్లీ మీరు చూసిండొచ్చు ఇన్స్టాగ్రామ్లో ఒకటైతే నేను స్టోరీలో పెట్టినా, వీడు బండి నడిపితే గాలి లెక్క పోతాడు, యముడు ఎంట తిరుగుతాడని. ఆ శైలిగాడే నాకు ట్యాగ్ చేసింది. నా one of the best friend అంటే వాడే. వాడు, కిరణ్ గాడు, సాత్విక్ భాయ్.
అదే రియాక్షన్, అది ఇదా రియాక్షన్ అమ్రో. అదా రియాక్షన్. అరే మనం బండి తీస్తున్నాం అంటే తిరిగి చూడాలి ఇక, తప్పదు అది. తిరిగి చూడకపోతే నేను కావాలని రేస్ చేస్తాను నేను. అదంటే ఒక సాటిస్ఫాక్షన్ కావాలి నాకు చూస్తే. డోపార్. నేను మా అయ్యకి ఇట్లాంటి ఇల్లు ఇప్పిస్తాను, నేను మా అయ్యకి ఇట్లాంటి ఇల్లు ఇప్పిస్తాను, నేను మా అయ్యకి ఇట్లాంటిది. అండ్ సమ్మర్ వచ్చేసింది కాబట్టి సమ్మర్ హాలిడేస్ ఎప్పుడు వస్తున్నాయి పిల్లలకి అది నాకు అస్సలకే తెలియదు, ఎందుకంటే స్కూల్ చదువుతలేను కాబట్టి. అబ్బా పడ్డది పోరా పడ్డది పోరా సిగ్నల్. వచ్చాడు వచ్చాడు వస్తాడు. పెద్ద మనిషి ఎవరో తెలియదు నాకు కూడా, ఖాళీ రైడర్ అనుకుంటూ పోతుండు. సో మనం ఈ సిగ్నల్ని ఎంజాయ్ చేస్తూ వైబ్ని ఎంజాయ్ చేస్తూ చాలామంది కనిపిస్తుర్రు కదా, కానీ బ్యూటిఫుల్స్ ఎవరు కనిపిస్తలేరు. ఓకే సారీ, మనకు బ్యూటిఫుల్స్ ఎవరు కనిపిస్తలేరు. వెయిట్ చేసిన తర్వాత మన ట్రైన్ బాబు మాత్రం మెల్ల పోతుండు, పెళ్లి సూపులకు పోయినట్లు పోతుండు మన ట్రైన్ బాబు. ఏ రశాలు మస్క మస్క చీకటిలో మల్లె తోటల కల పెట్టేసుకున్నారు గప్ప గప్ప. ఫీజు అయితే కట్టేసినాం. ఫీజు కట్టేసి మీకు తెలిసిందే కదా, మన బానన్న ఒక లేక్ దగ్గరకి అయితే వెళ్తాడు. ఆ లేక్ దగ్గరకి అయితే
ఇటు ఉందిరా ఇంకోటి.
స్పీడ్ బ్రేకర్ గాయస్, శివశివని కాలేజ్ వస్తే మాత్రం స్పీడ్ బ్రేకర్లు గుద్దబాలుగా ఉన్నాయి. తెలవకుండా జిమ్మా జిమ్ లేపిరా అనుకో, జిమ్మా జిమ్ అయిపోతుంది మీ బతుకు. ఏ ప్రభు ఎట్లా పోదాం రా, వెళ్ళిపోమా? ఆ లేక్ దగ్గరకి అయితే ఇప్పుడు పోయేసి చిల్లు కొట్టేసి ఇంటికి పోవడం. ఇంకా వేరే లెవెల్ రా, ట్యాంక్ బండ్ చూసిన ఫీలింగ్ వచ్చేస్తుంది.
Amazing, it's very amazing. Bro bro reverse reverse, you should take reverse only. 4x4 AC reverse పెట్టు.
4x4 అయితే రివర్స్ అవుతుంది.
ఏంటా గుంజు, స్పీడ్లో స్పీడ్లో గుంజు. నేను తీయాలా?
మెల్లగా నేను తీస్తాను వీడియో ఫోన్ వీడియో తీస్తారు.
ఒక్క నిమిషమా. అరే బండి తీసి పక్కకి ఎట్రా, పోలీసు వాళ్ళతో ఎత్తుకరా బిడ.
ఆడేమన్నా రాయి ఏమన్నా పెట్టాలా? అరే రాయి పెట్టాలా ఏమన్నా?
రాయి పెడతాం, అది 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 పెట్టు, అది పెట్టు.
అది మట్టి పోతుందా చూడు.
బట్ట అయినా పర్లేదు, పెట్టేసి పెట్టేసి లేస్తుంది, కొంచెం లేస్తుంది చాలు మనకి. సో గాయస్ కారు చూసిరు కదా, ఖాళీ హెవీ డ్రైవర్. గాయస్ మధ్యలో నా గోప్రో అయితే పెద్ద హ్యాండ్ ఇచ్చేసింది. అండ్ చూశారు కదా థార్
బాగుంటుంది, ఖాళీ రూట్ ఉంటుంది, ఏం రావు. మంచి ఫోటో తీసుకో, ఫోటో తీసుకో.
ఈడొద్దు ఇప్పుడు వద్దు కానీ నేను నెక్స్ట్ టైం పోదాం.
నెక్స్ట్ టైం కుర్చేట్ 5.
సో ఇప్పుడు సిచ్యువేషన్ ఏంటంటే బ్లాక్ కలర్ బేబీ అయితే ఇక్కడ యాక్చువల్గా వాళ్ళకి తెలీదు. వాళ్ళు ఏమనుకున్నారంటే సో చిన్న గడ్డనే కదా వెళ్ళిపోతుంది అనుకుర్రు. బట్ సమయానికి నేనైతే చూసిన, ఇక వెళ్ళి నేను నా ట్రై నేను చేసిన. సో దాని తర్వాత తారు తెప్పించి కార్ని లైక్ జేసీబీతో గుంజిపించేసినాం. సో వాళ్ళైతే చాలా టెన్షన్ పడ్డారు, ఇక అనిపిస్తుంది గాబర్ గాబర్ అవుతారు ముందు నుంచి వాళ్ళు డాక్టర్స్.
So guys, make sure video నచ్చితే please do like and subscribe to channel. And hey guys, this is Lokesh and you're watching Twin 650. I will meet you in next vlog. Until then, be safe and ride safe, guys, and love you so much. And ఎంత healthy, bye. Please 1K subscribers చేసేయండి.